హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఉదయాన్నే కళ్ళు నలుముకుంటూ నిద్రలేచిన వసంత్కి తన కళ్ళెదుట విండో నుంచి వెచ్చటి సూర్యకిరణాల తాకిడికి మరింత పసడి వర్ణంలా మెరిసిపోతూ కనిపించింది మృదుల. నిద్రలో కూడా అమాయకంగా ఉన్న ఆమె మోమును చూస్తూ అన్ని విషయాల్లో క్లారిటీగా ఉండే నేను ఇప్పటికీ నీ మీద స్ట్రాంగ్గా ఒక ఒపీనియన్కి రాలేకపోతున్నాను మృదుల. కానీ ఎక్కువగా నీ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉందనే చెప్పాలి. అది ఎప్పటికీ మారదు. అందుకే నా మనసులో నీ మీద ఉన్న ఫీలింగ్స్ వల్ల నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేక నా క్యారెక్టర్ని పక్కన పెట్టేసి మరీ ఇలా చేశాను. అలా అని నీ మీద ఉన్న ఒపీనియన్ వల్ల నీతో నేను లైఫ్ లాంగ్ ఉండలేను మృదుల. అందుకే మన మధ్య ఈ ఒప్పందం అని అనుకున్నాడు వసంత్. ఇంతలో మృదుల కాస్త కదులుతున్నట్లు అనిపించడంతో వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. వసంత వెళ్ళాక కాసేపటికి మేలుకున్న మృదుల టైం చూసి కంగారుగా బెడ్ దిగి వాష్రూమ్ నుండి నీళ్ల సౌండ్ రావడంతో అందులో వసంత్ ఉన్నాడని అర్థమై తన బ్యాగు నుండి బట్టలు తీసుకుని పక్క రూంలో వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తొందరగా రెడీ అయి కిందకి వెళ్ళిపోయింది. అప్పటికే మేడ్స్ ఇల్లంతా క్లీన్ చేసి మాపు పెట్టడంతో పూజ గది శుభ్రం చేసుకుని పూజ చేసుకుని అనిల్ గారికి వసంత్కి కాఫీ పెట్టి ఇద్దరికి ఇచ్చేసి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళింది. కానీ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తెలియక ముందుగా అనిల్ గారి దగ్గరికి వెళ్ళింది. బ్రేక్ఫాస్ట్ ఏం చేయమంటారు మామయ్య అని అడిగింది. కోడలి ప్రశ్నకు అనిల్ గారు మురిసిపోతూ, నీకెందుకమ్మా శ్రమ, పనివాళ్ళు ఉన్నారు కదా అని అడగ్గానే మృదుల, మన పని మనం చేసుకోవడంలో శ్రమే ఉంది మామయ్య, ఇంతకీ మీకేం తినాలని ఉందో చెప్పండి అని అడగడంతో అనిల్ గారు క్షణం పాటు ఆలోచించి, మీ ఆయనకి మసాలా దోశ అంటే చాలా ఇష్టం, ఈ రోజుకి నేను కూడా అదే తింటాను తల్లి, చేసిపెట్టు అని అనడంతో ఇంకేమీ మాట్లాడకుండా ఫ్రిడ్జ్లో దోశ బ్యాటర్ ఉండడంతో తీసి బయట పెట్టి ముందుగా ఏదైనా స్వీట్ చేయాలి అనిపించి గులాబ్ జామున్ చేసింది. ఆ తర్వాత దోశలు వేయడం మొదలుపెట్టింది మృదుల. మృదుల టిఫిన్ రెడీ చేసేసరికి వసంత్ మృదుల తన కోసం తెచ్చిన కాఫీ తాగి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కిందకి వచ్చేశాడు. అనిల్ గారు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునేసరికి మృదుల ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ వడ్డించి ఒక సైడ్కి నిలబడడంతో, మనమే కదా తల్లి, నువ్వు కూడా కూర్చో అన్నాడు ఆప్యాయంగా. ఆ మాటలకు మృదుల ఇబ్బందిగా వసంత వైపు చూడడంతో, రా మృదుల అంటూ వసంత్ తన పక్కన ఉన్న కుర్చీ వెనక్కి లాగి అందులో కూర్చోమన్నట్టు సైగ చేయడంతో ఇక మృదుల మారు మాట్లాడకుండా వసంత్ పక్కన కూర్చుంది. వసంత్ స్వయంగా మృదులకు వడ్డించి తినమన్నట్టు సైగ చేశాడు. నిన్నంటే వర్క్ చేసి బాగా అలసిపోవడం వల్ల నైట్ వసంత్ తినిపిస్తుంటే ఆకలితో భయంతో తినేసింది. కానీ ఇప్పుడు మాత్రం తండ్రి అలా హాస్పిటల్లో ఒంటరిగా వదిలేశానన్న బాధ మృదులను అణువణువు దహించి వేస్తూ ఉంటే ముద్ద గొంతులోకి దిగను అని మారం చేయడంతో చాలా కష్టంగా సగం దోశ తిని లేచి హ్యాండ్ వాష్ చేసుకుంది. మృదుల ఎందుకలా ఉందో వసంత్కి ఇట్టే అర్థమైపోయింది. కానీ అనిల్ గారికి అర్థం కాక, ఏంటమ్మా ఒంట్లో బాగాలేదా అని అడిగారు. ఆ ప్రశ్నకు మృదుల బలవంతంగా ఓ నవ్వు నవ్వి, అలాంటిదేమీ లేదు మామయ్య, నేను ఉదయాన్నే పెద్దగా ఏం తినను అంటూ కిచెన్లో ఉన్న గులాబ్ జామున్ ఇద్దరికీ చెరొక బౌల్లో వేసి తెచ్చిచ్చింది.
ఆ బౌల్లో ఉన్న గులాబ్ జామున్ చూడగానే అనిల్ గారు అందంగా నవ్వేస్తూ, టిఫిన్తో పాటు స్వీట్ కూడా మీ ఆయన ఫేవరెట్ చేశావన్నమాట తల్లి అని నవ్వారు. ఆయన మాటలకి మృదుల షాక్ అయి భయంగా వసంత్ని చూసింది. ఒకవేళ తను కావాలని చేశానని ఎక్కడ అనుకుంటాడోనని. కానీ వసంత్ మాత్రం అవేమీ పట్టనట్టు లేచి టిఫిన్ అయిన వెంటనే స్వీట్ కూడా తిని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి మృదుల ఎదురుగా నిలబడి చిన్న చిరునవ్వుతో, నీ చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉంది మృదుల, ఇప్పటి వరకు నేనింత టేస్టీ ఫుడ్ రుచి చూడలేదు, చాలా బాగుంది అని అన్నాడు. ఎందుకో ఆ క్షణం మృదుల మనసులో వసంత మీద ఉన్న భయం పక్కన పెడితే అతని మాటలు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. ఏ భార్యకైనా భర్త తన చేతి వంటను ఇష్టంగా తిని మనసారా పొగిడితే ఆ భార్యకి వాటితోనే కడుపు నిండిపోతుంది కదా. ప్రస్తుతం మృదుల మనసుకి కూడా అలాగే అనిపించింది. అతని మాటలకి సమాధానంగా చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఇంతలో వసంత్ తన పాకెట్ చెక్ చేసుకుంటూ, మృదుల నా మొబైల్ మన రూమ్లోనే మర్చిపోయినట్టున్నాను, తీసుకొస్తావా అని అనడంతో సరేనని తల ఊపి వెంటనే వాళ్ళ రూమ్కి వెళ్ళింది. రూమ్ అంతా వెతికిన మృదులకు మొబైల్ ఎక్కడా కనిపించక బయటకు రాబోతున్న టైంలో వసంత్ సుడిగాలులా దూసుకు వచ్చి మృదులను రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేసి ఆమెను డోర్కి అదిమి పెట్టి, నాతో ఏమైనా మాట్లాడాలా మృదుల అని అడిగాడు. అసలు వసంత్ ఇచ్చిన షాక్ నుండి ఇంకా తేరుకొని మృదులకు అతని మాటలు చెవికి ఎక్కకపోవడంతో షాక్లోనే కళ్ళు పెద్దవి చేసి వసంత్ని చూస్తూ ఉండిపోయింది. మృదుల నుండి సమాధానం రాకపోయేసరికి వసంత్ కాస్త చిరాగ్గా మృదుల అంటూ తట్టేసరికి ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి తనకి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్న వసంత్ని చూసి నీళ్లు నములుతూ, అంటే అది మా నాన్నకి ఈరోజు స్పృహ వస్తుందని చెప్పారు సార్, హాస్పిటల్కి వెళ్ళనా అని అడిగింది. అప్పటికే తండ్రిని చూడడానికి కూడా పర్మిషన్ అడగాల్సిన తన దీన పరిస్థితికి, దిగజారిపోయిన తన నిస్సహాయ స్థితికి తన మీద తానే కోప్పడుతూ ఆ బాధలో కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే తలదించుకుంది మృదుల. మృదుల అలా అడిగినప్పుడు ఆమె జీరబోయిన గొంతులో బాధ అర్థమైన వసంత్, నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది మృదుల, అది తొందరగా పూర్తి చేసుకుని వచ్చి నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, రెడీగా ఉండు అని మరో మాటకి తావివ్వకుండా వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు వసంత్. వసంత్ అలా వెళ్ళగానే మృదుల అక్కడే కొడకు అనుకుని నేల మీద కూర్చుని తనివి తీరా కన్నీళ్లు పెట్టుకుని మరో గంటకు కిందకి వెళ్ళి తన మనసేం బాగోకపోయినా తనని తాను డైవర్ట్ చేసుకోవడానికి వంట చేయడం మొదలుపెట్టింది. అది కూడా మరో రెండు గంటలకి పూర్తి కావడంతో ఇక చేసేదేం లేక తిరిగి పైన వాళ్ళ రూమ్కే వెళ్తూ ఉంటే అనిల్ గారు పిలిచారు. ఆయన రూమ్లో వెళ్ళేసరికి ఆయన బెడ్ నిండా పేర్చి ఉన్న జ్యువెలరీ బాక్సులను చూపిస్తూ, ఇవి మీ అత్తయ్యవి తల్లి, ఇప్పటి నుండి ఈ ఇంటి కోడలిగా ఇవన్నీ నీవే తల్లి అంటూ షాక్ ఇచ్చేసరికి మృదులకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ షాక్ నుండి తేరుకొని మృదుల ఆయనకి నచ్చ చెబుదామనుకునేలోపు ఆయన ఇంటి లాకర్కి సంబంధించిన తాళాల గుత్తి మృదుల చేతికిచ్చి, ఇక నుండి ఇంటి కోడలిగా ఈ ఇంటి పూర్తి బాధ్యత నీదేరా తల్లి అని అన్నారు నవ్వుతూ.
ఆయన అంత ప్రేమగా అంత నమ్మకంగా ఆ బాధ్యతలన్నీ అప్పగించేసరికి మృదులకి తనకి వసంత్కి మధ్య జరిగిన ఒప్పందం గుర్తుకు రాగానే బాధతో ఆమె మనసు మూలిగింది. నాకు ఇంకెన్ని పరీక్షలు పెడతావు స్వామి అని బాధపడుతూ ఆయన ఇచ్చినవన్నీ తీసుకుని వసంత్ రూంలో ఉన్న మరో లాకర్లో జాగ్రత్తగా పెట్టి వసంత్ కోసం వెయిట్ చేస్తూ ఉంది మృదుల. లంచ్ టైం అవుతుండగా ఇంటికి వచ్చిన వసంత్ తొందరగా లంచ్ చేసి మృదులను తీసుకుని ఆమె తండ్రిని చూడడానికి హాస్పిటల్కి వెళ్తున్నామని అనిల్ గారికి చెప్పి హాస్పిటల్కి బయలుదేరారు. దారిలో మృదుల వసంత్కి అనిల్ గారు తనకి అప్పగించిన బాధ్యతల గురించి, నగల లాకర్ తాళాల గురించి చెబుదామనుకుంది. ఎందుకంటే ఎటు నుండి ఎటు వచ్చినా వసంత్ రియాక్షన్ ఎలా ఉంటుందోనన్న భయంతో. అయినా అదంతా అతనికి తెలియజేయడం ఆమె తన బాధ్యతగా భావించింది. అందుకే వసంత్కి విషయం చెప్పడానికి తనని తాను సిద్ధం చేసుకుంది. సార్ అని పిలవడంతో వసంత్ ఒక్కసారిగా కార్ బ్రేక్ వేసి మృదుల వైపు సీరియస్గా చూశాడు. ఆ చూపులకి ఆమెలో ఉన్న ధైర్యం చచ్చిపోవడంతో అలా చిన్నగా అది అంటూ ఉండగా వసంత్కి ఏదో ఇంపార్టెంట్ కాల్ రావడంతో అది కార్ బ్లూటూత్కి కనెక్ట్ చేసి తిరిగి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. దాంతో ఇక మృదులకు మాట్లాడే అవకాశం లేక మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి హాస్పిటల్కి చేరుకోగానే అప్పటికి ఇంకా మృదుల తండ్రి శంకర్ గారికి స్పృహ రాకపోవడంతో ఇద్దరూ కాసేపు కూర్చుని వెయిట్ చేశారు. ఇంతలో ఆయన రూమ్లో ఉన్న నర్సు కంగారుగా బయటకు వచ్చి డాక్టర్ని పిలుచుకుని వెళ్ళేసరికి మృదుల వాళ్ళ హడావిడి చూసి భయపడి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ బిక్కుబిక్కుమంటూ గుండె గుప్పిట్లో పెట్టుకుని తన తండ్రికి ఏమైందోనని భయపడుతూ ఉంది. ఆమెను అలా చూసిన వసంత్కి ఆమె దగ్గరికి తీసుకుని ఓదార్చాలని ఉన్నా తనకేం పట్టనట్టు మొండిగా ఆ రూమ్ వైపు చూస్తూ ఉండగా డాక్టర్ బయటకు వచ్చి, టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు సార్, పేషెంట్ స్పృహలోకి వచ్చారు, ఆయన వాళ్ళ అమ్మాయిని కలవరిస్తున్నారు, ఒకసారి వెళ్ళి కలిసిరండి. అలాగే పేషెంట్ ఎక్కువ స్ట్రెయిన్ తీసుకునే విషయాలు ఏమీ చెప్పి ఆయన్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళగానే మృదుల వసంత్ని పట్టించుకోకుండా ఆతృతగా తండ్రి దగ్గరికి పరుగులు పెట్టింది. ఆమె వెనకే గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి వసంత్ కూడా లోపలికి అడుగుపెట్టాడు. మృదులకు తండ్రిని మనస్ఫూర్తిగా సరిగా చూసుకుని చాలా రోజులైనట్టు అనిపిస్తూ ఉంటే ఆయన్ని అలా హాస్పిటల్ బెడ్ మీద చూస్తూ ఏడుస్తూ నాన్న అంటూ ఆయన చేయి పట్టుకుని తన నుదుటిని ఆనించుకుని చిన్నపిల్లలా ఏడవడం మొదలుపెట్టింది మృదుల. శంకర్ గారు మృదుల అలా ఏడవడంతో ఆయన కూడా బాధపడుతూ, ఏడవకురా తల్లి, నాకేం కాలేదు, నన్ను చూడు అంటూ మృదుల కన్నీళ్లు తుడిచి, నేనింకా నీ పెళ్లి చేయాలి, నీకు పుట్టిన పిల్లల్ని ఎత్తుకుని ఆడించాలి అంటూ మృదుల మెడలో నల్లపూసలు పాపిట్లో కుంకుమ చూసి షాక్ అయ్యి, ఏంట్రా తల్లి ఇది అని అడిగారు. తండ్రి ప్రశ్నలకు మృదుల ఆయన్ని ఫేస్ చూసే ధైర్యం లేక తలదించుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పటికే జరిగిందంతా బొమ్మలా చూస్తూ ఉన్న వసంత్ ముందుకొచ్చి, మామయ్య, నా పేరు వసంత్, మా డాడీ పేరు అనిల్ ప్రసాద్, మృదుల జాబ్ చేస్తుంది మా దగ్గరే. నేను మృదులను చూసిన మొదటి చూపు నుండి తనని ఇష్టపడడం మొదలుపెట్టాను. కానీ ఆ విషయం తనకి ఎప్పుడూ చెప్పలేదు.
తనకి ఆ విషయం చెప్పాలనుకున్న టైంలో మా డాడీకి కూడా మీలాగే సీరియస్ అయి హాస్పిటల్ పాలయ్యారు. ఆయన కోరిక మేరకు అప్పటికప్పుడు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మమ్మల్ని క్షమించండి మావయ్య. మీ సమక్షంలో జరగాల్సిన మా పెళ్లి అనుకోని పరిస్థితుల్లో రెండు రోజుల క్రితమే గుళ్ళో జరిగింది అంటూ సగం నిజం సగం అబద్ధంతో శంకర్ గారికి పరిస్థితిని వివరించాడు వసంత్. శంకర్ గారికి ఒక్కగానొక్క కూతురు పెళ్లి కల్లారా చూడలేకపోయానన్న బాధ మనసుని దోల్చేస్తూ ఉన్నా జరిగిపోయిన వాటిని మార్చలేమన్న వాస్తవాన్ని దృష్టిలో పెట్టుకుని మనసుకి కష్టంగా ఉన్నా కూడా వసంత్ని చూస్తే మంచివాడిలాగానే అనిపిస్తూ ఉంటే చిన్న చిరునవ్వు వసంత్ మృదులను దగ్గరికి రమ్మని పిలిచి ఇద్దరు చేతులు పట్టుకుని, జరిగిందేదో జరిగిపోయింది బాబు, మీరలా ఒకటి కావాలి అని ఆ బ్రహ్మరాసి పెట్టినట్టున్నాడు, అందుకే అలా జరిగి ఉంటుంది. ఎలా అయితేనేం మీరు సంతోషంగా ఉంటే నాకంతే చాలు అంటూ మృదుల చేతిని వసంత్ చేతిలో పెట్టి, నా కూతురు అని చెప్పడం కాదు కానీ చాలా అమాయకురాలు బాబు, తనతో పాటు అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనసు తనది. తల్లి లేకపోయినా అన్నీ నేనే అయి సంస్కారంగానే పెంచాను బాబు. తనని పువ్వుల్లో పెట్టి చూసుకోమని చెప్పను కానీ తనకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకోమని మాత్రం చెబుతున్నా. నా కూతురు బాధ్యత ఇక నుండి మీది అన్నారు ఆయన ఎమోషనల్గా. మృదుల తండ్రి మాటలకి వసంత్ ఎలా రియాక్ట్ అవుతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.